శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి ఈ యొక్క August నెల కర్కాటక రాశి వారికి వారి యొక్క గోచార రీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క August నెలలో మరి ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా బాగుందని చెప్పాలి. గత రెండు నెలలుగా పడుతున్న కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయండి. ఈ నెలలో వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఈ యొక్క ఈ నెలలో వీరికి ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. మరి అదేవిధంగా మరి సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాల వల్ల మీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా గతంలో ఏవైనా మీకు ఏవైనా అప్పుగా ధనం ఇచ్చుంటే ఆ యొక్క ధనం కూడా తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా మరి మీకు ఏవైనా సరే స్థలాలు కానీ పొలాలు కానీ ఏవైనా అమ్మేటప్పుడు కొనేటప్పుడు కూడా మీకు ధనం అనేది ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ నెలలో. అదేవిధంగా మరి మీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా గత రెండు నెలల నుంచి మరి మీరు పడుతున్న ఇబ్బందులు తొలగి మరి మీ యొక్క వ్యాపారం అనేది కూడా అభివృద్ధి చెందుతుంది. లాభాలు కూడా ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీరు పెట్టిన మీరు పెట్టిన పెట్టుబడికి తప్పక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనే ఆలోచన కూడా మీకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే మరి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఈ నెలలో మీరు మీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. మీ మీ పై స్థాయి అధికారుల మన్ననలు పొందడం వల్ల గతంలో ఏవైనా బోనస్లు కానీ ఇంక్రిమెంట్స్ కానీ ట్రాన్స్ఫర్స్ విషయంలో తప్పక ఈ నెలలో మీరు ఒకసారి వారితో చర్చిస్తే తప్పక మీకు ఆ యొక్క బోనస్లు కానీ ఇంక్రిమెంట్స్ కానీ లేదా ఏవైనా ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి మా విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మరి అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క పరీక్షా సమయంలో కూడా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి.
ఇక ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం కూడా తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మరి పెండింగ్ పడి ఉంటే ఆ యొక్క ప్రాజెక్టులు కూడా పునఃప్రారంభమయ్యి మా ఆ యొక్క ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి గత రెండు మూడు నెలల నుంచి పడుతున్న ఇబ్బందులను కూడా తొలగి నెమ్మదిగా తొలగి ఈ నెలలో మీరు అనుకున్న పనులు మరి చాలా తొందరగా పూర్తవుతాయి. మీరు అనుకున్న విధంగా కూడా విజయాలు సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ధనానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి ఈ యొక్క ఉద్యోగాల్లో కూడా మరి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో. ఇక ఈ యొక్క ఆగస్టు నెలలో మరి కర్కాటక రాశి వారికి అనుకూలమైన రోజులుగా మరి నాలుగవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, పదహారవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై నాలుగవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు, ముప్పై ఒకటవ తారీఖులు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయి. ఇక వీరికి ఈ నెలలో మరి ప్రతికూలమైన రోజులుగా మరి ఒకటవ తారీఖు, ఆరవ తారీఖు, పదకొండవ తారీఖు, పదమూడవ తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై రెండవ తారీఖు, ఇరవై తొమ్మిదవ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేస్తారండి. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో ఏవైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి గురువు గారి గారికి గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని కానీ సంప్రదించి దానికి సంబంధించినటువంటి తగు పూజలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.